నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Public Authority for Civil Information కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే, బతాకా తన ప్రధాన కార్యాలయం ఉన్న సౌత్ సురా ప్రాంతంలో కార్యాలయానికి వచ్చే సందర్శకుల కోసం కొత్త పార్కింగ్ ప్రాంతాన్ని నిర్మించి అభివృద్ధి చేయడానికి టెండర్ను ఆహ్వానించింది. ఈ ప్రాజెక్టును త్వరలో ప్రారంభించనున్నట్లు Public Authority for Civil Information ప్రకటించింది. కువైట్లో అత్యంత రద్దీగా ఉండే ప్రభుత్వ కార్యాలయాలలో బతాకా కార్యాలయం ఒకటి. ఇక్కడ ట్రాఫిక్ రద్దీని తగ్గించడం, సందర్శకులకు మెరుగైన అనుభూతిని అందించడం మరియు పార్కింగ్ సదుపాయాలను మెరుగుపరచడమే ఈ కొత్త ప్రాజెక్టు యొక్క లక్ష్యమని తెలిపింది. అలాగే Public Authority for Civil Information తెలిపిన వివరాల ప్రకారం, ఈ పార్కింగ్ సదుపాయాన్ని రూపొందించడానికి, నిర్మించడానికి, నిర్వహించడానికి ఆసక్తి ఉన్న అర్హత కలిగిన కంపెనీల కోసం టెండర్ ప్రారంభించామని చెప్పి, టెండర్ పత్రాలలో పేర్కొన్న నిబంధనలు మరియు స్పెసిఫికేషన్లకు అనుగుణంగా ఈ పనులు జరగాల్సి ఉంటుంది. ఈ పార్కింగ్ పెట్టుబడి వల్ల పిఏసిఐ వద్ద పార్కింగ్ సామర్థ్యం గణనీయంగా పెరుగుతూ ఉంది. అలాగే కార్యాలయానికి వచ్చే కువైటీ ప్రజలు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము ఈ యొక్క పార్కింగ్ ప్రాజెక్టును చేపట్టామని చెప్పేసి, ప్రతిరోజు భారీగా పాదచారులు మరియు వాహనదారులు వస్తూ ఉంటారు. కొత్త సదుపాయం ఏర్పాటు చేయడం అనేది మౌలిక సదుపాయాలను ఆధునీకరించడానికి మరియు మరింత సౌలభ్యాన్ని అందించడానికి మేము చేస్తూ ఉన్న నిరంతర ప్రయత్నాలలో భాగమని చెప్పేసి Public Authority for Civil Information ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.